కాంగ్రెస్ పార్టీ అగ్రనేత సోనియాగాంధీ జన్మదిన వేడుకలు vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఆనాడు సోనియాగాంధీ తెలంగాణనిస్తే 10 ఏళ్ల బీఆర్ఎస్ పార్టీ పాలనలో అప్పుల కూపలుగా మార్చారన్నారు. మళ్లీ మళ్లీ రాష్ట్ర ప్రజలు ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారని, అలాగే స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Kanikarapu Rakesh, block Congress party అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, నాయకులు చిలక రమేష్, కూరగాయల కొమరయ్య, పాత సత్యలక్ష్మి, నిత్యానందరావు, పులి రాంబాబు, ఇపపుల అజయ్, పులకం రాజా, గూడూరు మధు, అన్నారం శ్రీనివాసు, వస్తాది కృష్ణ, సాబీరు, పీర్ మహమ్మదు, ముప్పిడి శ్రీధర్, కొక్కుల రాజు, నాగుల విష్ణు తదితరులు పాల్గొన్నారు.
సోనియాగాంధీ గారి జన్మదిన వేడుకలు vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా తెలంగాణ చౌక్ వద్ద వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఆ రోజు పేదవాళ్ళు వందల మంది సంఖ్యలో చనిపోతుంటే ఉద్యమంలో నా బిడ్డలు చనిపోతుందనే ఆలోచనతోని తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ. ఆ తెలంగాణ ఇస్తే దొరల రాజ్యం వచ్చి దోసుకున్నారు, దాచుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రజలందరూ దొరలకు పట్టం కడితే నాశనం చేస్తుండ్రు తెలంగాణ అని చెప్పి మరి ఒక బీసీ వర్గాలకు అపేపిన కాంగ్రెస్ పార్టీ ప్రజలంతా బీసీ వర్గాలకు అపేపిల్లు ప్రభుత్వాన్ని. కాబట్టి ఈ ప్రజాపాలనలో ఇందిరమ్మ రాజ్యంలో బడుగు బలహీన వర్గాల అందరికీ ఇండ్లు కావచ్చు, బస్సు ఉచిత బస్సు కావచ్చు, కరెంటు బిల్లు కావచ్చు, ప్రతి ఒక్కటి మహిళా తల్లులకు ఇచ్చిన హామీలు అయితే ఏవైతున్నాయో ఒక్కొక్కటి ఒకటి తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ వస్తున్న మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాబోయే రోజుల్లో సుతం ఆశీర్వదించాలి. ఇప్పుడు గ్రామాలలో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్లో కౌన్సిలర్గా పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు పోటీ చేసినా వారు ఆశీర్వదించి భారీ మేడతో గెలిపించాలని ప్రజలందరూ వేడుకుంటున్నా. మరోసారి మా పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోనియా గాంధీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తెలంగాణ వచ్చినాక సోనియా గాంధీ ఆధ్వర్యంలో మన రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మన తెలంగాణ ప్రజలకు 6 గ్యారంటీలు ఇచ్చారు. 6 గ్యారంటీలు మహిళలకు ఉచిత బస్సు కానీ, మహిళలకు ఉచిత బస్సు, మరి ఈ రేషన్ కార్డులు, సన్న బియ్యము, మన కరెంటు బిల్లు, ఇవన్నీ 6 గ్యారంటీలు అమలు చేసిన సందర్భం మన పేద ప్రజలు ఎంతో సంతోషపడుకుంటూ మన సోనియా గాంధీని ఆమె ఎల్లవేళలా ఆరోగ్యంగా ఉండాలని, మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి మరింత ముందుకు సాగాలని, ఇక ముందైనా మన ఇప్పుడు పల్లెలలో ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి మన కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మన సీనన్న ఆధ్వర్యంలో vemulawada పట్టణ ప్రజలు కానీ ఈ రూరల్ కానీ అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి. మరి సోనియా గాంధీ ఐదు ఆరోగ్యంతో ఉండి మనల్ని ముందుకు నడిపించాలని, రాబో కాలంలో మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని ఆ రాజరాజ స్వామిని వేడుకుంటున్నాం.
vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ రథసారథి తెలంగాణ తల్లి ఇచ్చినటువంటి తల్లి సోనియమ్మ గారి జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున అందరం కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరము జన్మదిన శుభాకాంక్షలు తెలియడం జరిగింది. ఈరోజు సోనియా గాంధీ గారు 1997లో కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకొని 98లో జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఎన్నికైన తర్వాత 99లో లోక్సభలో ప్రతిపక్ష నేతగా గడగడలాడించిన ఒక వనితగా దేశం గురించి పోరాడిన వ్యక్తి ఆ తల్లి ఆయురారోగ్యాలు అష్టలతో ఉండాలని చెప్పి, మరి ముఖ్యంగా నిన్నటి రోజున గ్లోబల్ సమ్మిట్లో దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రపంచ సదస్సుకు అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలుపుతుంటే కొంతమంది చిల్లరగాళ్ళు నిన్న ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుర్రు. ఇప్పటికైనా కానీ రాష్ట్రానికి సహకరించండి అని చెప్పి కోరుకుంటున్నాను.
ప్రజల ఆకాంక్ష మేరకు ఎంతోమంది బలిదానాలు జరుగుతుంటే చెలించిపోయి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి ఇక్కడ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో తెలంగాణలో సంక్షేమ పథకాలు ప్రతి పేదవాడికి అందే విధంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈరోజు ఆ సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషదాయకంగా ఉందని తెలియజేస్తూ శ్రీ రాజరాజ స్వామి ఆశీస్సులు ఎల్లవేళ నుండి ఆమె ఆయురారోగ్యాలతో ఉండాలని తెలియజేస్తూ.
ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూసిన తెలంగాణను సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన ఘనత మన సోనియా గాంధీకే దక్కుతుంది. ఎందుకనంటే అప్పుడు ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అవుతుందని తెలిసి కూడా తెలంగాణలో బిడ్డలు, తెలంగాణ బిడ్డలు అందరూ చనిపోతున్నారనే దాని మీదనే తెలంగాణ ఇవ్వడం జరిగింది. దానికి కొంతమంది పార్టీ వాళ్ళు మేమే దీక్ష చేస్తే తెలంగాణ వచ్చిందనేది వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ అది మన 10 ఏళ్ళు ఆ పార్టీ అధికారంలో ఉంటే తెలంగాణ మొత్తం వెనుకబడిపోయింది. ఇప్పుడు వచ్చిన 2 సంవత్సరాలనే ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన తెలంగాణ అన్ని రాష్ట్రాల కన్నా ముందు వరుసలో నిలబడుతున్నది.
ఎందరో ఆత్మ బలిదానం చేసుకున్న సందర్భంలో మరి తెలంగాణ ఇవ్వకుంటే మరి ఇంకా ఎంతో ప్రాణ నష్టం జరుగుతుందని చెప్పి మరి తెలంగాణ ఇవ్వడమే మనకు ఒక ముఖ్య ఉద్దేశంతో ఆమె ఆ రోజు మరి ఆంధ్రాలో మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మరి పార్టీ కోల్పోతుంది భూస్థాపన సందర్భం కూడా ఆలోచించకుండా మరి తెలంగాణ ఇస్తేనే మరి తెలంగాణకు న్యాయం జరుగుతుందని చెప్పి మరి వారికి ఆ ప్రాంత ప్రజలకు న్యాయం చేసిన చెప్పి ఆ రోజు సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడం, మరి ఇచ్చిన తెలంగాణను గత 10 సంవత్సరాలు మరి అనేక దోపిడీకి గురి చేసినటువంటి ఆ ప్రభుత్వంలో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు అనేక పథకాలు తీసుకొచ్చి మరి తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశం కాకుండా మరి ఇతర ప్రపంచ దేశాల వైపు కూడా మరి చూసే విధంగా ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రం ఉందంటే కేవలం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కారకం. మరి నిన్నటి రోజున కూడా గ్లోబల్ సమ్మిట్ మరి ప్రపంచ దేశాలు కలిపి మరి నిన్నటి రోజున ఒక గ్లోబల్ సమ్మిట్ నిర్వహించి మరి ఇంకా రాబోయే 2047 విజన్గా వారు ఒక తెలంగాణలో రోల్ మోడల్గా ఉంచే ఉద్దేశంతోనే మరి ఈరోజు తెలంగాణను మరి బంగారు తెలంగాణగా వారు నిర్వహించడం జరుగుతుంది.
తెలంగాణ కోసం 700 మంది విద్యార్థులు మేధావులు బలిదానం అయితే ఇలా ప్రజలు, తెలంగాణ ప్రజలు అమాయకులు, వారి కంపల్సరీ సపరేట్ రాష్ట్రం కావాలనే ఉద్దేశంతో ఆమె బర్త్డే గిఫ్ట్గా ఇలా తెలంగాణ ఇస్తే తెలంగాణ 10 ఏళ్ళు దోపిడీ రాజ్యంగా జరిగింది. ఒక విధంగా చూడండి, ఇలా పేన 10 ఏళ్ళు పరిపాలించిన పాలన చూస్తే ఇలా నోట్లో తలకాయ పెట్టి తీసుకొచ్చినామంటున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం సూటిగా, వాళ్ళకు ఉన్నది 2 ఎంపీ సీట్లు, అక్కడ ఉన్నాయి 550 చిల్లర ఎంపీ సీట్లు. నీకు ఏ రకంగా తెలంగాణ వచ్చిందో ఒకసారి వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. ఏదో తెలంగాణ ఇయ్యంగానే ప్రజలు 10 ఏళ్ళు పట్టం కడితే ఇవాళ ప్రజలను దుర్బుసలాడి ఇష్టం వచ్చినట్టు దాచుకొని దోచుకొని కోర్టుల వ్యవస్థలో ఇవాళ భూమి కబ్జాలు ఇవాళ ఎన్నో విధాలు చూస్తున్నారు. అలాంటి తెలంగాణ ఇస్తే ఇలా 10 ఏళ్ళ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టంగానే ఇలా కాంగ్రెస్ పార్టీ పెద్దలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, స్థానికంగా ఎమ్మెల్యే గారు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రాగానే ఇందిరమ్మ ఇల్లు, ప్రతి వార్డుకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే ఘనత, ఇలా 200 యూనిట్ కాని యూనిట్ ఇలా కరెంటు ఫ్రీ ఇచ్చిన ఘనత, ఇవాళ రేషన్ కార్డులు ఇచ్చిన ఘనత, ఇవాళ ప్రతి ఒక్కరికి పేదవాడు కూడా బతకాలని సన్నబియ్యం ఇచ్చిన ఘనత. ఈ విధంగా చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కానీ ఇలా ప్రజాక్షేమం కోసమే, బడుగు బలహీన వర్గాల కోసమే పనిచేస్తుందని కూడా మనం చేస్తున్నాం.